పోలాల అమావాస్య వ్రతం. మహిళలు భాద్రపద మాసంలో జరుపుకునే వ్రతాల్లో పోలాల అమావాస్య వ్రతం ఒకటి. ఈ వ్రతంలో ఉన్న విశేషం ఏంటంటే ఉపవాసం ఉండక్కర్లేదు. అయితే దీన్ని ఎవరు చేస్తారా అంటే సంతానాన్ని కోరేవాళ్ళు దీన్ని చేసుకోవాలని పెద్దలు చెప్తూ ఉంటారు. దీనికి సంబంధించినటువంటి కథ కూడా చాలా విశేషంగా ఉంటుంది. ఒక ఊళ్ళో ఏడుగురు అన్నదమ్ములు ఉండేవారు. వాళ్ళందరికీ పెళ్ళిళ్ళై భార్యలు కాపురానికి వచ్చారు. బోలెడు మంది పిల్లలతో కళకళలాడుతూ వాళ్ళంతా సుఖంగా కాలం గడుపుతున్నారు. కొంతకాలానికి ఆ ఏడుగురు తోడికోడళ్ళు పోలాల అమావాస్య నోము నోచుకోవాలని ప్రయత్నించారు. కానీ అదే చివరి కోడలి బిడ్డ మరణించడంతో నోచుకోలేకపోయారు. ఆ ఏడుగురిలో చిన్నదైనటువంటి ఏడో కోడలి యొక్క పిల్లవాడు చచ్చిపోయాడు. ఈ విధంగా వారు ఆరేళ్లు నోము నోచుకునే ప్రయత్నాలు చేయటం, ఈమె బిడ్డ ఏడో తోడుకోడల బిడ్డ మరణించటం, వాళ్ళు ఏమిటి విపత్కర పరిస్థితి అని చెప్పి అందరూ ఈ ఆఖరమ్మాయిని తిట్టడం జరుగుతున్నాయి. ఏడో ఏడాది కూడా అట్లాగే జరగడంతో చివరికి ఆమె భయపడి మరణించిన బిడ్డను గదిలో పెట్టి తాళం వేసి తక్కిన వారితో కలిసి నోవు నోచుకుంది. అంటే ఏడో పిల్లవాడు పోలేదన్నట్టుగా ఒక అబద్ధంలాగా జరిగింది. కానీ తక్కిన వారితో నోము నోచుకున్న ఆమె వేడుక ముగిసి ఇంటికి తిరిగి వచ్చి ఆ చివరి కోడలు ఆ గదిలో ఉంచినటువంటి తన బిడ్డ శవాన్ని భుజాన్ని వేసుకుని ఏడుస్తూ ఊరు చివరికి వెళ్ళసాగింది. అక్కడున్న పోలేరమ్మ గుడి దగ్గరికి శవాన్ని తీసుకోబెట్టి ఆ గుడి బయట పడుకోబెట్టి ఏడవసాగింది. పోలేరమ్మ రాత్రిపూట మారువేషంలో గ్రామ సంచారం చేస్తుందని జనం విశ్వసిస్తారు. అట్లాగే ఆ రోజు బయలుదేరింది. ఆమె ఈ ఏడుస్తున్న కోడల్ని చూసి ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది. అందుకు ఆ దీనురాలు, ఏడవకి ఏం చేయమంటావమ్మా, ప్రతి ఏడాది ఒక్కో బిడ్డ చొప్పున నా బిడ్డలందరూ ఈ పోలాల అమావాస్య వ్రతం రోజునే చనిపోతున్నారు. ఇది నా చివరి బిడ్డ, ఈ శవం, అందువల్ల నేను ఏం చేయగలుగుతాను అని చెప్పాడు. చెప్పగానే పోలేరమ్మ చాలా బాధపడి, నా తోటి కోడలు కూడా నోము నోసుకుందామనేసరికి నా బిడ్డలు మరణించడం వల్ల వాళ్ళు నన్ను తిడుతున్నారన్నారు. ఇదంతా విని జాలి కలిగి ఆ పోలేరమ్మ కొన్ని అక్షితలు ఇచ్చి, ఎక్కడైతే అంతకుముందు పోయిన బిడ్డలందరినీ ఖననం చేశారో వాటిని వాటి మీద చల్లు, వారి పేర్లతో వారిని పిలిస్తే అందరూ తిరిగి వస్తారని చెప్పి అనుగ్రహించింది అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ తల్లి వెళ్ళి తన పిల్లలను ఖననం చేసిన చోట అక్షతలు చల్లి ఒక్కొక్కరిని వారి పేర్లతో పిలిచింది. వాళ్ళందరూ లేచి తల్లి దగ్గరికి సంతోషంగా వచ్చారు. అప్పుడు అందరినీ వెంట పెట్టుకుని, అంటే తన ఏడుగురు సంతానాన్ని వెంట పెట్టుకుని ఇంటికి వెళ్ళింది. తెల్లారేసరికి ఇంట్లో ఈ ఏడో తోడు కోడల యొక్క పిల్లలందరినీ చూసి ఇరుగు పొరుగు వారు, తోడికోడళ్ళు అందరూ వచ్చి ఏమైందని అడిగారు. జరిగినదంతా రాత్రి చెప్పింది. అటుపైన ప్రతి ఏడాది పోలాల అమావాస్య అంటే ఈ భాద్రపద అమావాస్య నాడు నోమును తప్పకుండా నోచుకుంటూ సుఖంగా జీవిస్తున్నారు. ఈ మహిమాన్వితమైన ఈ అమావాస్యని మహాలయ అమావాస్య అంటారు. ఇప్పుడు మనకి భాద్రపద పౌర్ణమి నుంచి భాద్రపద అమావాస్య జరిగేది ఈ పితృదినాలు చాలా పవిత్రమైనవి. పితృతర్పణాలు చేయాలి. అందుకే దీన్ని మహాలయ అమావాస్యని కూడా పిలుస్తారు. కొందరు ఈ పోలాల వ్రతం చేస్తారు. అయితే ఇక్కడ కంది మొక్కని, కంద మొక్కని, వరి దుబ్బుని పెట్టి దాని యందు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయిన పోలాలమాదేవిని ఆవహింపజేస్తారు. ఇది ప్రాంతాచారం. కొంతమందికి ఇళ్లకు కూడా ఈ ఆచారం ఉంటుంది. సంతానం క్షేమం కోసం పిల్లలు వృద్ధిలోకి రావాలి, అన్ని విధాలలో ఆయుష్ బాగుండాలనుకునేవారు ఈ పూజలో పాటించవలసిన నియమం ఏడు రకాల కూరలతో వండిన పులుసుని అమ్మకి నివేదిస్తారు. ఏడు రకాల కూరలు అంటే మనకు తెలుసు, కదమ్మం అని కూడా అంటూ ఉంటాం మనం. ఇప్పుడు వాళ్ళ భాషలో బిస్మిల్లా బాత్ ఏదో అంటారు. కనుక సస్య శాకాల రూపాలలో ఉన్న అమ్మవారి అర్చన ఇది. దీనితో మనకి భాద్రపద మాసం పూర్తయి ఆశ్వీజ మాసానికి అడుగుపెట్టి ఆశ్వీజ మాసానికి స్వాగతం చెప్తాం. శరన్నవరాత్రులు ప్రారంభమవుతాయి. మరిన్ని విశేషాలతో ఆ శరన్నవరాత్రుల్లో వచ్చే అమ్మవార్లు, వాటి యొక్క అలంకారాలు, నివేదనలు చెప్పుకుందాం. హరి ఓం. సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.